Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దుర్గా వాళ్ళ నాన్నగారు ఇక ఇలా అనుకుంటూ ఉంటాడు, ఎలాగైనా ఈరోజు దుర్గా పుట్టినరోజు నాడు విజయేంద్ర వర్మకు నిజం చెప్పేయాలి. వైష్ణవి ఎవరో దుర్గ ఎవరో అసలైన నిజం ఈరోజు చెప్పేస్తాను అని అనుకొని విజయేంద్ర వర్మకు ఫోన్ చేస్తాడు దుర్గ వాళ్ళ నాన్నగారు. ఇక చెప్పండి మామయ్య గారు అని అంటాడు విజయేంద్ర వర్మ. విజయేంద్ర, ఈరోజు నీకు ఓ నిజం చెప్పాలి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా ఆ నిజం నీకు ఈరోజు చెప్పాలి అని అంటాడు. ఏంటి మామయ్య గారు అని అంటే, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నావు కదా, కళ్ళు కాయలు కాచేలాగా ఎప్పుడు నా వైష్ణవి వస్తుంది, ఎప్పుడు నా వైష్ణవి వస్తుంది అని ఎంతో ఎదురు చూస్తున్నావు. ఆ గడియ రానే వచ్చింది. ఈరోజు నేను నీ ముందు వైష్ణవిని నిలబెడతాను, ఏమంటావు అని అనగానే చాలా సంతోషపడిపోతాడు. Thanks మామయ్య గారు, ఈ క్షణం కోసమే నేను ఎదురు చూస్తున్నాను, ఈ క్షణం కోసమే నేను బ్రతికున్నాను, నా వైష్ణవిని నాకు చూపించండి అని చెప్పి చాలా సంతోషపడిపోతాడు. ఇంకా ఆ తర్వాత విజయేంద్ర వర్మ సంతోషంతో దుర్గ దగ్గరికి వస్తాడు. దుర్గా, ఈరోజు నా జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఈరోజు నేను నా వైష్ణవిని చూస్తాను. నిజంగా అలా ఆలోచన వస్తేనే సంతోషంతో నా గుండె ఉప్పొంగిపోతుంది. నా వైష్ణవిని చూసి ఎంతకాలమైంది. నా వైష్ణవిని ఒక్క క్షణం కూడా నేను వదిలిపెట్టను. నా గుండెల్లో పెట్టుకొని తనని నేను చూసుకుంటాను. తనకి ఎలాంటి అపకారం నేను జరగనివ్వను జరగనివ్వను అని చాలా ఎమోషనల్ అవుతాడు విజయేంద్ర వర్మ. అది చూసి దుర్గా మనసులోనే సంతోషపడుతూ ఇక బాధ కూడా పడుతుంది. విజయేంద్ర, నేనంటే నీకు ఎంత ఇష్టం, నన్ను నువ్వు మరవలేకపోతున్నావు. నీ కళ్ళ ముందే నేను ఉన్నాను, అయినా నీకు అర్థం కావడం లేదు. నా మారిపోయిన రూపం వల్ల నేను వైష్ణవి ఒక్కరేనని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఆ నిజం ఈరోజు నాన్నగారి ద్వారా నీకు తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఎంతో సంతోషంతో నన్ను ఇంకా ప్రేమగా దగ్గరికి తీసుకుంటావు అని దుర్గ కూడా అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ధీరు వాళ్ళ అమ్మ రౌడీకి ఫోన్ చేస్తుంది. ఎలాగైనా ఈరోజు మనం అనుకున్నది జరగాలి. ఆ దుర్గ నాన్న బ్రతికి ఉండకూడదు, చచ్చిపోవాలి. కానీ మన చేతులకి మట్టి అంటకూడదు. ఆ తరువాత కథ ఎలా నడిపించాలో నాకు బాగా తెలుసు. ఎక్కడైతే ఉన్నాడో వాడి అడ్రస్ నేను పెడతాను. అక్కడికి వెళ్ళి అనుకున్న సమయం ప్రకారం వాణ్ణి అంతం చేయండి. ఆ తర్వాత అక్కడి నుంచి మీరు తప్పుకోండి. తరువాత జరగాల్సిందేంటో నేను చూస్తాను. మీకు ఏం భయం లేదు, వెళ్ళిపోండి, అక్కడి నుంచి వెళ్ళిపోండి అని అనగానే అలాగే మేడం మీరు చెప్పినట్టే నేను చేస్తాను అని చెప్పి రౌడీ అంటాడు. ఇంకా తర్వాత ఓ కుర్చీలో కూర్చొని రిలాక్స్ అవుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది ధీర తల్లి. విజయేంద్ర దుర్గ నాన్న దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి నా వైష్ణవి ఎక్కడుందో చెప్పు అని అంటాడు. అప్పుడు వైష్ణవి గురించి వాడు నిజం చెప్పేస్తాడు. అప్పుడు నేనేం చేస్తానంటే ఆ నిజం బయట పడేలోపు అతని పొట్టలోకి కత్తిని దింపి అక్కడికక్కడే చచ్చిపోయేలాగా నోటి మాట రాకుండా పడిపోయేలా చేస్తాను. ఇంకా ఆ తర్వాత పోలీసులకి ఫోన్ చేస్తాను. పోలీసులు అక్కడికి చేరుకునేలోపు విజయేంద్రవర్మ అక్కడే ఉంటాడు కాబట్టే మావయ్య గారిని బ్రతికించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. రౌడీలు అక్కడి నుంచి తప్పించుకుంటారు. రక్తం మడుగులో పడి ఉన్న అతన్ని కాపాడడం కోసం పొట్టలో గుచ్చుకున్న ఆ కత్తిని కూడా బయటకు తీస్తాడు. అప్పుడు ఆ కత్తి మీద ఫింగర్ ప్రింట్స్ విజయేంద్రవే పడతాయి. రెడ్ హ్యాండెడ్గా అక్కడ జరిగింది హత్య. ఆ హత్య చేసింది ఎవరో కాదు విజయేంద్ర అన్నట్టు క్రియేట్ చేసి పోలీసుల కళ్ళకి కూడా అదే నిజం అన్నట్టు చూపిస్తాను. ఆ సమయంలో అక్కడికి దుర్గ కూడా వస్తుంది. కళ్ళారా చూస్తుంది. విజయేంద్ర చేతిలో కత్తి, రక్తం రక్తం మడుగులో పడి ఉన్న కన్న తండ్రిని చూసి శత్రువులా చూస్తుంది. ఇక ఇప్పటి వరకు నాకు శత్రువులు ఎవరు అనుకున్నాను, కానీ నేను నమ్మిన మనిషే నా శత్రువు అని దుర్గ అనుకొని వాడి మీద పగ సాధిస్తుంది. దుర్గని విజయేంద్రని విడదీయడమే నా లక్ష్యం, ఇదే ఇదే నేను చేసేది అని జరగబోయేది కళ్ళ ముందు కనిపించినట్టు కలగంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉంటే ఇంకొక పక్కన విజయేంద్రని బయటకు వెళ్ళొద్దు, మీకేదైనా కీడు జరుగుతుందేమోనని ఇందాకనే అఘోర స్వామీజీ వచ్చి చెప్పి వెళ్ళారండి, మీరు వెళ్ళొద్దండి బయటికి, ఈరోజు మీరు కాలు బయట పెట్టద్దు, అవసరమైతే నేను వెళ్తాను, అంతేకాని మీరు వెళ్ళకండి. కొన్నిసార్లు మనం అబద్ధాలు అనుకోకూడదు, మనకి మంచి జరుగుతుందనుకోవాలి. మనం వాళ్ళు చెప్పినట్టు వింటే మనకంతా మంచి జరుగుతుంది. అపోహలని ఎప్పుడూ అనుకోకూడదు. కొన్నిటిని మనం నమ్మాలండి, నా మాట వినండి అని దుర్గా విజయేంద్రని బ్రతిమాలినా కూడా లేదు, నా వైష్ణవిని నేను దక్కించుకోవాలి, అదే నా జీవితానికి ఉన్న లక్ష్యం. నా వైష్ణవిని నేను చూడకపోయినా, తను నాకు దక్కకపోయినా అసలు ఈ జన్మే నాకు వృధా. అలాంటప్పుడు నేను నా వైష్ణవిని కలుసుకోకుండా ఇక్కడ ఉంటే ఏంటి, చనిపోతే ఏంటి, అసలు ఎందుకు అర్థం కావడం లేదు అని మనసులో అనుకొని లేదు దుర్గా, అక్కడికైతే నేను వెళ్ళాలి, దయచేసి నన్ను ఆపద్దు, నేనైతే వెళ్తాను అని అంటాడు. ఇక తర్వాత దుర్గ వాళ్ళ నాన్నగారు దుర్గకి ఫోన్ చేసి, అమ్మా దుర్గా, నువ్విక్కడికి రావాలమ్మా అని అనగానే అలాగే నాన్నగారు అని అంటుంది. ఇక దుర్గా వాళ్ళ నాన్నగారి దగ్గరికి బయలుదేరుతుంది. ఇంకో పక్కన విజయేంద్రకి ఎలాంటి అపకారం జరగకుండా కాపాడుకోవాలి, ఆయన్ని నేను ఓ కన్నేసి ఆయన మీద నేను ఉంచాలి, ఎలాంటి అపాయం వచ్చినా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉండాలి అని దుర్గా అనుకుంటూ ఉంటుంది. ఇంతలోపు విజయేంద్ర కూడా దుర్గ వాళ్ళ ఇంటి దగ్గరికి బయలుదేరతాడు. ఇంకా విజయేంద్ర దుర్గ వాళ్ళ నాన్నగారి దగ్గర దుర్గని చూసి షాక్ అవుతాడు. అదేంటి ఇక్కడికి ఎలా వచ్చావో, నాకంటే ముందే ఇక్కడికి చేరుకున్నావు, నువ్వు వెళ్ళొద్దు అని నేను నువ్వు చెప్పినా నేను ఇక్కడికి వచ్చానని నన్ను ఫాలో అవుతూ ఇక్కడికి వచ్చావు కదా, అయినా ఇక్కడికి నేను వస్తున్నానని నీకెలా తెలిసింది అని అంటాడు. ఇంకా దుర్గ వాళ్ళ నాన్నగారు నేనే ఇక్కడికి రమ్మన్నాను అల్లుడు అని అంటాడు. అవునా అవునా మామయ్య గారు అని అనగానే, అవునల్లుడు, నా కూతురు ఇక్కడ లేకుండా నీకు వైష్ణవిని ఎలా నిన్ను చూపిస్తాను అని అనగానే ఒక్కసారిగా విజయేంద్ర షాక్ అవుతాడు. మామయ్య గారు ఏమంటున్నారు మీరు? వైష్ణవిని నాకు చూపించడానికి దుర్గ ఇక్కడ ఉండటానికి సంబంధం ఏంటి? నాకేం అర్థం కావడం లేదు అని అనగానే, చెప్తాను అల్లుడు, అంతా చెబుతాను, నీకు అర్థం అయ్యేలాగా నేను నీకు జరిగిందంతా చెబుతాను. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే వైష్ణవికి అని చెప్పి జరిగిన స్టోరీని విజయేంద్రకి చెబుతూ ఉంటాడు దుర్గ వాళ్ళ నాన్నగారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తరువాత ఏం జరుగుతుంది? వైష్ణవి దుర్గా ఒక్కరే అని నిజం తెలుసుకున్న విజయేంద్రవర్మ మరి ఏం చేస్తాడు? వైష్ణవికి జరిగిన అన్యాయం తెలుసుకొని మరి ధీర వాళ్ళ ఫ్యామిలీకి ఎలా బుద్ధి చెబుతాడు? ఇవన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.